ఆ సీతమ్మ తల్లిని అత్తగారింటికి పోయేటప్పుడు ఈ తల్లిదండ్రి కూడా సీతమ్మ ఇక్కడ బొమ్మలతో ఆడుకుండే, నా తల్లికి పాటలు రావాయా, ఆటలు రావాయా, పని చేయదే, అన్నం వండదా, కూర వండదా, అత్తగారింటికి పోతే ఎట్లా చేస్తుందో నా సీతమ్మ తల్లి అని అప్పుడు ఆ జనకమహారాజు ఈ సీతమ్మ తల్లిని పంపించుకుంటా ఆ తండ్రి ఆ భూదేవి ఉన్నా కూడా లేనట్టుగానే ఆ భూతల్లి వచ్చి ఈ సీతమ్మ తల్లిని సహకరించిన తల్లి కాదు ఆ భూతల్లి. అయితే ఈ జనకమహారాజు చేతిలో విరిగిన తర్వాత ఆ తల్లికి కురులు అన్నీ పెద్ద కురులు. అయితే ఆ జనకమహారాజు అందరు కలిసి ఆ తల్లిని అత్తగారింటికి పంపించేటప్పుడు ఈ పాట పాడేది. బొమ్మలు ఉన్నాయి బొమ్మారిండ్లున్నాయి, బొమ్మలు ఉన్నాయి బొమ్మారిండ్లున్నాయి, ఆడుకుంటివమ్మ నా తల్లి సీతమ్మ, ఆడుకుంటివమ్మ నా తల్లి సీతమ్మ, నీకు పని రాదమ్మా నా తల్లి సీతమ్మ, వంటలు రావమ్మ నా దేవి సీతమ్మ, బొమ్మల తోటి ఆడుకుంటివి తల్లి, అత్తగారింటికి పంపుతున్నాం సీతమ్మ, అత్తగారింటికి పంపుతున్నాం సీతమ్మ, మాకు మాటలు దేకమ్మ మా తల్లి సీతమ్మ, మాకు మాటలు దేకమ్మ మా దేవి సీతమ్మ. ఆ తల్లి తల్లిగారింటి కాడ ఆటలు పాటలతో ఆడుకున్న తర్వాత అత్తగారింటికి పోయి ఆటలు ఆడితే మరి వాళ్ళందరూ మాటలు అంటారు కదా, ఆ తల్లి సీతమ్మ తల్లి నాకు మాటలు తీయబాకు అని అప్పుడు ఆ తండ్రి చెప్తా ఉంటాడు ఈ సీతమ్మ తల్లికి. జనులంతా వచ్చి కూడా అయ్యో ఈ సీతమ్మ తల్లికి ఆటలాడే తల్లిని అత్తగారింటికి పంపిస్తాండ్రు, మరి ఈ తల్లి అక్కడ పని చేయకుంటే ఏమంటారు అని బాధపడుకుంటూ పంపిస్తూ ఉంటారు. నా తల్లి సీతమ్మ పొరిగింటికి పోకమ్మ, మాదేవి సీతమ్మ పొరిగింటికి పోకమ్మ, పొద్దులు బుచ్చాకు మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మాదేవి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మాదేవి సీతమ్మ. మీ అత్త కౌసల్య నిన్ను పిలిచి సీతమ్మ, మీ అత్త కౌసల్య నిన్ను పిలిచి సీతమ్మ, పండ్లు చెప్పిన గాని కాదా నాకు తల్లి, మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మా దేవి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ. బావా మరుదులు పిలిచి నీకు పని చెప్పిన, బావా మరుదులు పిలిచి నీకు పని చెప్పిన, కాదనబోకు తల్లి నా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మా దేవి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ.
వాళ్ళు అత్తగారింటికి పంపించుకుంటా తల్లి, ఏ పని చెప్పినా కూడా చెయ్యి, మాకు మాట రావద్దు తల్లి అని. పొరుగింటికి పోకమ్మ పొద్దులు బుచ్చవు సీతమ్మ, పొరుగింటికి పోకమ్మ పొద్దులు బుచ్చవు సీతమ్మ, మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, నా దేవి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ. శ్రీరామచంద్రుడు నవ్వుతుంటే తల్లి, శ్రీరామచంద్రుడు నవ్వుతుంటే తల్లి, ముఖములు మడవాకు నా తల్లి సీతమ్మ, ముఖములు మడవాకు నా తల్లి సీతమ్మ, మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మా దేవి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ. బొమ్మారిళ్ళున్నాయి బొమ్మలు ఉన్నాయి, బొమ్మారిళ్ళున్నాయి బొమ్మలు ఉన్నాయి, ఆడుతివి సీతమ్మ అత్తగారింటికి పోయిరావు సీతమ్మ, పోయిరావు సీతమ్మ నా తల్లి సీతమ్మ, పోయిరావు సీతమ్మ మాకు మాటలు దేకమ్మ, మా తల్లి సీతమ్మ మాకు మాటలు దేకమ్మ. అత్తగారింటికి తండ్రి పంపిస్తంటే, అమ్మ అత్తగారింటికి పోయినా ఏడున్నా కూడా పొద్దు పుచ్చబాకు, పొరుగింటికి పోబాకు, నిప్పుకు పోయి ఆన్నే ఉండబాకు, వాళ్ళతో వ్యవహారం పెట్టుకుంటుండబాకు, నీళ్ళకు పోయిన కాడ వ్యవహారం పెట్టుకుంటుండబాకు సీతమ్మ తల్లి, నువ్వు మాటలు వస్తాయి అమ్మ, మంది కాడికి పోతే వాళ్ళు ఏదో అనుకుంటా ఉంటారు, నువ్వు ఒక ఇంటి కోడలివి అమ్మ సీతమ్మ తల్లి అని ఈ మంగళాత్రి పాటలు పాడుకుంటా ఆ సీతమ్మ తల్లికి వెనకట పాడేది పాటలను, ఉయ్యాల మీద పాడేది, కోలాటం మీద పాడేది. ఇప్పుడు ఈ పాట నేను ఇట్లా పాడినా ఆ సీతమ్మ తల్లి పాట. మీ అందరికి నమస్తే.